హాయ్ అండి, అందరికీ నమస్తే. మన మాన్సరోవర్ ఫ్యాషన్కి మీ అందరికీ స్వాగతం అండి. ఇప్పుడు ఎలాగో మనకు పెళ్ళిళ్ళు కావచ్చు, ఫంక్షన్స్ కావచ్చు, చిన్న చిన్న అకేషన్స్ అనేవి స్టార్ట్ అవుతున్నాయి కాబట్టి మన దగ్గర మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో అనేది వచ్చేస్తాయి. మన మాన్సరోవర్లో ఇలాంటి ఐటమ్స్ కూడా చూడొచ్చు. మనకి బుటీక్ ఐటమ్స్ కావచ్చు, పట్టు శారీస్ కావచ్చు, విత్ బ్యాక్ ప్యాకింగ్లో మనకి ఈ విధంగా వచ్చేస్తాయండి. డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో ఉంటాయి. అండ్ డోలాలో కూడా చూడొచ్చు, ఇప్పుడు చాలా వెరైటీస్ అనేది వచ్చేస్తున్నాయి మన దగ్గర. వచ్చేసి బాటిక్ ప్రింట్లో చూడొచ్చు. ఇలా మనకి కలర్ కాంబినేషన్ కూడా చూసుకున్నట్టయితే 6 కలర్స్ అనేది వచ్చేస్తాయండి. మీరు ఏం లేదు, ప్రతిదీ వన్ వన్ సెట్ కూడా తీసుకోవచ్చు. డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్స్లో కూడా మన దగ్గర. అదే విధంగా మనకి సిరోస్కి డైమండ్ ప్యాటర్న్లో కూడా చూడొచ్చు. ఈ విధంగా మనకు వచ్చేస్తుంటాయి కట్ వర్క్ ప్యాటర్న్లో. ప్రతి దాంట్లో కూడా మనకి సెట్ వైజే తీసుకోవాలి, సింగిల్ పీసెస్ అయితే ఉండవండి. చాలా వరకు సింగిల్ పీసెస్ కోసం కాల్ చేస్తున్నారు, అది మాత్రం అవైలబుల్ ఉండదు. ప్రతిదీ సెట్ వైజే తీసుకోవాలి మీరు. నెక్స్ట్ మనం వెరైటీస్ కూడా చూసుకున్నట్టయితే మనకి డైలీ వేర్లో కొంచెం హెవీ లుక్లో కావాలనుకున్నా కూడా మన దగ్గర ఫ్యాబ్రిక్ వైజ్ కావచ్చు, డిజైన్ వైజ్ కావచ్చు, చాలా బాగుంటాయి. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాటర్న్లో మనకి వైట్ అనేది దీంట్లో కామన్ ఉంటుంది, కాకపోతే డిజైన్ మాత్రం కలర్ వచ్చేసి డిఫరెంట్ డిఫరెంట్గా వచ్చేస్తాయి. అండ్ లైట్ వెయిట్లో కావాలి అండ్ అదేవిధంగా మిర్రర్ వర్క్ కాంబినేషన్లో కావాలనుకుంటే మన దగ్గర ఈ విధంగా కూడా వచ్చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ చూడొచ్చు, మన దగ్గర ఈ డైమండ్ ప్యాటర్న్లో వచ్చేసాయండి శారీస్. శారీ చూసుకున్నట్టయితే మనకి చెకింగ్ అనేది ఎలా చేస్తున్నారో కూడా చూడొచ్చు మీరు. ఈ విధంగా మనకు అనేది కూడా మనకి పర్ఫెక్ట్ చెకింగ్ ఉంటుంది. ప్రతి దాంట్లో కూడా క్వాలిటీ మాత్రం సూపర్గా ఉంటుంది. మన దగ్గర డిజైన్స్ కూడా చూడొచ్చు, ఎంత ఫినిషింగ్ అనేది ఎంత బాగుందో. విత్ బ్లౌజ్ కూడా మనకి డిజైనర్ బ్లౌజ్ కూడా వచ్చేస్తుంది దీంట్లో, విత్ డైమండ్ వర్క్ కాంబినేషన్లో చూడొచ్చు. ఈ విధంగా వీటిలో కూడా కలర్ ఆప్షన్స్ ఉంటాయి అండ్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్లో ఉంటాయండి. నెక్స్ట్ చూడొచ్చు, స్టాక్ కూడా చూసుకున్నట్టయితే మనకు దీంట్లో లిమిటెడ్ స్టాక్ అనేది ఉంది చూడొచ్చండి. మనకి కలర్ కాంబినేషన్ చూడండి, 2 కలర్ కాంబినేషన్లో వచ్చేస్తాయి దీంట్లో. అండ్ హాఫ్ అండ్ హాఫ్ మనకు 2 కలర్ కాంబినేషన్లో ఉంటాయి కాబట్టి. నెక్స్ట్ మనకి కాటన్ ప్యాటర్న్లో కావాలనుకుంటే విత్ డిజిటల్ ప్రింట్ కాంబినేషన్లో ఫ్లవర్ ప్యాటర్న్ ఉంటుంది. వీటిలో కూడా చాలా బాగుంటాయి డిజైన్స్ కావచ్చు. నెక్స్ట్ చూసుకున్నట్టయితే మన దగ్గర క్యాటలాగ్ ఐటమ్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయండి. ఈ విధంగా చూడొచ్చు, క్యాటలాగ్లో కూడా మన దగ్గర ప్రతిదీ కూడా 8 పీస్ కలెక్షన్ అనేది ఉంటుంది. ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కాన్సెప్ట్లో ఉంటాయి. పట్టు సారీస్లో కావచ్చు, లేదంటే మనకి ఫ్యాన్సీలో కావాలనుకున్నా కూడా ఈ అన్ని వెరైటీస్ అనేది మన దగ్గర వచ్చేస్తూ ఉంటాయి. నెక్స్ట్ లినిన్ ఫ్యాబ్రిక్లో కూడా చూడండి, ఎన్ని డిఫరెంట్ డిఫరెంట్ టైప్ ఆఫ్లో మన దగ్గర ఉన్నాయో. కలర్ కాంబినేషన్ కావచ్చు అండ్ డిజైన్ కూడా చూడండి ఎంత బాగున్నాయో డిఫరెంట్ డిఫరెంట్గా. అండ్ అదే కాకుండా మనకి హెవీ లుక్ కాంబినేషన్లో మనకి జర్కన్ వర్క్లో కావాలన్నా కూడా ఆ విధంగా కూడా వచ్చేస్తాయి. మనకి ఫ్యాబ్రిక్ చూసుకున్నట్టయితే షైనింగ్ ఫ్యాబ్రిక్ వచ్చేస్తుంది, విత్ క్రష్ ఉంటుంది శారీ. టోటల్గా శారీ మొత్తం చూసుకున్నట్టయితే మనకి జర్కన్ వర్క్ వచ్చేసి ఫ్లవర్ ప్యాటర్న్లో ఉంటుంది. పళ్ళు మాత్రం చాలా హెవీ లుక్లో అనేది వచ్చేసింది చూడొచ్చు. వీటన్నిటిలో కూడా డిజైన్స్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటాయండి. మన దగ్గర ఫ్యాబ్రిక్లో చూడొచ్చు, ఈ విధంగా వచ్చేస్తాయి. అండ్ బనారసీలో కావాలనుకున్న మన దగ్గర బనారసీలో కూడా చూడొచ్చు.
ఈ విధంగా మనకు డిఫరెంట్ డిఫరెంట్ కాంబినేషన్లో మీకు మంచి మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో అనేది వచ్చేస్తాయండి. తొందరగా మీరు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి వీడియో కాల్ ద్వారా అయినా సెలెక్షన్ చేసుకోవచ్చు, లేదంటే మీకు ఫొటోస్ కావాలన్నా ఫొటోస్ కూడా సెండ్ చేస్తారు. ఇవే కాకుండా మన దగ్గర డ్రెస్సెస్ కూడా అవైలబుల్ ఉంటాయి. వాటిలో రెడీమేడ్ కావచ్చు, సూట్స్ కావచ్చు, అన్నీ వచ్చేస్తూ ఉంటాయండి. అవి కూడా మీకు మ్యానుఫ్యాక్చర్ ప్రైస్లో. మానస్ సరోవర్ని మీరు ఫ్యాషన్ని ఓకే. అండ్ మీరందరూ కూడా Mansarovar Fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీ సొంతం చేసుకోవచ్చు. తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అండ్ మీరందరూ కూడా Mansarovar Fashion ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్టయితే ఇలాంటి కలెక్షన్స్ అన్నీ మీ సొంతం చేసుకోవచ్చు. తొందరగా మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.